అందరికీ నమస్కారం. వన సంరక్షణ మహా ఉద్యమం భద్రాచలంలో పిరమిడ్ మాస్టర్ ఆధ్వర్యంలో మరియు బృందావనం హెల్పింగ్ హ్యాండ్స్ నవీన్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా చేస్తున్నారు. అందరికీ మొక్కలు పంచుతూ వనాలను సంరక్షించాలని, జీవులను సంరక్షించాలని, మాంసాహారం మానాలని, శాకాహారులుగా జీవించాలని, సో ధ్యానం చేసే పాంప్లెట్స్ కూడా పంచుతూ అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది. సో చుట్టుపక్కల జిల్లా నుంచి వచ్చిన అందరు మాస్టర్స్తో ఒక అద్భుత ర్యాలీ జరుగుతుంది. అందరికీ నమస్కారం.
రక్షితః, రక్షితః, రక్షితః.
భద్రాచలం పిరమిడ్ మాస్టర్ యొక్క నిర్వహణలో వృక్షాలను రక్షించాలని, వృక్షాలను పెంచాలని, అందరూ వృక్ష సంరక్షణలో భాగస్వాములు కావాలని ఒక అద్భుతమైన ర్యాలీ జరుగుతుంది. అందరికీ మొక్కలు పంపిణీ చేస్తూ శాకాహార స్లోగన్ చెప్తూ
నవీన్.
పిరమిడ్ మాస్టర్లు అందరూ అద్భుతమైన ర్యాలీ చేస్తున్నారు. వారందరికీ మరి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ కార్యక్రమంలో సహకరించిన మిత్రులందరికీ, గ్రామాలందరికీ మరొకసారి అభినందనలు.
ఆధ్వర్యంలో ఈరోజు వన సంరక్షణ కోసం చేసిన ఉద్యమ ర్యాలీ మహా ఉద్యమంలో నిజంగా మీరందరూ భాగస్వాములు కావాలి. అందరినీ అభినందించే విషయం. మరి అందరం కూడా భాగస్వాములు కావాలి. ఇది అందరి బాధ్యత, ఒక్కరిదే కాదు, పట్టణంలోని ప్రతి పౌరులకు కూడా బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను. మరి గ్రీన్ అండ్ క్లీన్ భద్రాద్రిగా మనం తీర్చిదిద్దాలి. ఈ పట్టణాన్ని మరి పరిశుభ్రంగా ఉంచాలి, పర్యావరణాన్ని మనం రక్షించాలి, అలాగే ప్లాస్టిక్ ను నిరోధించాలి. మరి ప్రతి ఒక్క పౌరులు కూడా బాధ్యతగా మెలిగి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచి, అలాగే మొక్కల్ని నాటి వాటిని పరిరక్షించాలని, మన భావి తరాలకు మనం మార్గదర్శకంగా నిలిచి భావి తరాలు కష్టపడకుండా వారికి మంచి ఆక్సిజన్ అందేలా క్లీన్ అండ్ గ్రీన్ పట్టణాలుగా, ఊర్లుగా, దేశంగా మనం తీర్చిదిద్దాలని స్వచ్ఛ భారత్ అనే ఉద్యమాన్ని కూడా మనం దాన్ని పరిగణనలో తీసుకోవాలని, మరి చెట్లను కొట్టేస్తూ మనం కాంక్రీట్ జంగిల్స్ నిర్మిస్తుంటే మన భవిష్యత్తు ఏంటి అనే ప్రశ్నను మనం ప్రశ్నించుకుంటూ ముందుకెళ్లాలని, ప్రతిరోజు కూడా ఈ ఉద్యమం కొనసాగాలని, ప్రతి ఒక్కరు కూడా దీని బాధ్యులు కావాలని, మరి ఈ వన సంరక్షణ ఉద్యమాన్ని ఈ రోజు కొనసాగిస్తూ నవీన్ గారి నిర్వహణలో ఆధ్వర్యంలో ఉంటున్న ప్రతి మహిళకు కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భద్రాచల పట్టణానికి కూడా పిలుపునిస్తున్నాం. గ్రీన్ భద్రాద్రి ప్రెసిడెంట్ గా ఎంపికైనందుకు పట్టణ ప్రముఖులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మా కమిటీ తరఫున మరి ప్రతి పౌరునికి కూడా బాధ్యత ఉందని, మరి ఈ సమయంలో ఈ ఉద్యమాన్ని మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత మన పైన ఉంది. అందరం కూడా దీనిలో భాగస్వాములు అవుదాం, వారిని ప్రోత్సహిద్దాం, వారిని అభినందిద్దాం. మరిన్ని ఉద్యమాలతో మనం అందరినీ కూడా అవేర్నెస్ తీసుకొద్దామని ఆశిస్తూ మరి చిన్న మాటలు ముగిస్తున్నాను. Thank you. అందరికి కూడా అభినందనలు.
ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను, సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరాదీసెనో. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను, సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరాదీసెనో. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను, ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్లుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓ పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి లేత లేత సిగురులకు ఊపిరులు పోసిందో. నరికిన ఇగురెల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నలుగురి ఆకలి తీర్చగా ఆరాట పడుతుందో. మోడుగా మారిన శివరకు కాటిలో నీ తోడు నిలిచే, కట్టెనే నీ సుట్టమై, కట్టెనే నీ సుట్టమై. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు మరి పరి దండాలో.
మొక్కలను రక్షిద్దాం. Save water.